మృగరాజు చిట్టెలుక. ఒక అడవిలో పెద్ద సింహం ఒకటి ఉండేది. ఆ అడవికి రాజుగా అది పెత్తనం చెలాయిస్తూ ఉండేది. ఆ అడవిలోనే చిట్టెలుక కూడా ఉండేది. ఒకరోజు సింహం చెట్టు కింద పడుకొని ఉండగా పక్క ఉన్న కన్నంలో నుంచి చిట్టెలుక అటూ ఇటూ పరిగెత్తుతూ సింహం కాలును తొక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించి తన కాలి కింద చిట్టెలుక అదిమి పట్టింది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజ వణుకుతూ, మృగరాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు తమరికి ఉపకారం చేసి పెడతానని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహము పెద్దగా విరగబడి నవ్వుతూ, ఏమన్నావు? నువ్వు నాకు సాయం చేస్తావా? నా కాలి వేలు గోరంత కూడా లేవు. పిసిరంత ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం అని నవ్వుతూ, సర్లే బ్రతికిపో అంటూ చిట్టెలుకను వదిలిపెట్టింది. దీంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయింది. కాలం అలా గడవసాగింది. ఒకరోజు అనుకోకుండా సింహము ఒక వేటగాడి వలలో చిక్కుపోయి గింజుకుంటూ కనిపించింది చిట్టెలుకకి. ఎంత గింజుకున్నా వలలోంచి తప్పించుకోలేని సింహం కొంతసేపట్లో వేటగాడు వచ్చి తనను బంధించి తీసుకుపోయి బోనులో పెడతాడో లేక ప్రాణాలే తీస్తాడో అనుకుంటూ బాధపడసాగింది. ఇదంతా చూసిన చిట్టెలుక సింహం హీనస్థితిని చూసి జాలిపడింది. సింహాన్ని ఎలాగైనా సరే కాపాడాలనుకొని నిర్ణయించుకున్న చిట్టెలుక గబగబా వల తాళ్ళన్నిటినీ కొరకసాగింది. చిట్టెలుక చేస్తున్న పనిని చూస్తున్న సింహం సంబరపడింది. మొత్తం మొత్తం వల తాళ్ళన్నిటినీ చిట్టెలుక కొరికేయడంతో సింహం వల నుండి బయటపడింది. చిట్టెలుక ముఖం చూసేందుకు కూడా సిగ్గనిపించిన సింహం ఇలా అంది, ఒకరోజు నేను నిన్ను నా కాలు గోటితో సమానని కించపరిచేలా మాట్లాడాను, ఈసడించుకున్నాను. అవన్నీ మనసులో పెట్టుకొని నీవు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టానన్న ఒకే ఒక్క కారణంతో ఈరోజు నన్ను కాపాడావు. నీ గొప్ప మనసు అర్థం చేసుకోలేకపోయాను, నన్ను మన్నించు అని చిట్టెలుకతో అంది.
అవన్నీ ఇప్పుడెందుకు మా మృగరాజా? మీరు చేసిన సహాయానికి నేను ఈరోజు మిమ్మల్ని కాపాడాను అంతే అని సర్ది చెప్పింది చిట్టెలుక. ఆ రోజు నుండి సింహం చిట్టెలుకలు ఎంతో సఖ్యతగా జీవించసాగాయి.